రైట్, తిరుపతి లడ్డు కల్తీ అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి టీడీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైనటువంటి Gadde Anuradha మాట్లాడదాం. మేడం, ప్రధానంగా చూస్తే గతం ఏదైతే 2024 ఆ టైంలో ఈ యొక్క కల్తీ తిరుపతి లడ్డు సంబంధించి అనేక ఇటు ఆరోపణలు, ఇటు CM Chandrababu Naidu కావచ్చు, ఇవన్నీ కూడా చేసి దాని తర్వాత టెస్టులు నిర్వహించడం, సో ఇవన్నీ కూడా జరిగింది. ఇప్పుడు సిట్ తర్వాత ఏదైతే సుప్రీంకోర్టు సమర్పించింది ఇవన్నీ కూడా నిగ్గు తెలిసింది, కల్తీ జరిగింది. ఏమంటారు?
అందరికీ నమస్కారం. ఈ రోజున మరి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తు సంస్థ ఇది కల్తీ జరిగింది, తిరుపతి స్వామివారి ప్రసాదంలో తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి తేల్చి చెప్పిన ఈ సందర్భంగా మరొక్కసారి మేము తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, మరి బీజేపీ కూటమి ప్రభుత్వాలు అన్ని నియోజకవర్గాల్లో దేవాలయాల సంప్రోక్షణ అంటే దాన్ని మొత్తాన్ని క్లీన్ చేయటమే కానివ్వండి, దేవాలయాల మీద వాళ్ళు చేసిన దాడులు ఆ రోజున మనందరం కూడా చూసాం. రామతీర్థంలో రాముడి విగ్రహాన్ని ధ్వంసం చేయటం జరిగింది. అదేవిధంగా అంతర్వేదిలో రథాన్ని దగ్ధం చేయటం జరిగింది. అంతెందుకు మన దుర్గగుడిలో వెండి సింహాల్ని దొంగిలించటం జరిగింది. మరి ఆ రోజున పూజారుల మీద దాడులు చేశారు, దేవాలయాల మీద. మనం ఇవన్నీ కూడా చరిత్రలో చూసాం. ఆనాడు చరిత్రలో యుద్ధాలు చేసి వెళ్ళిపోతూ వాళ్ళు దేవాలయాల్ని కూల్చివేశారని చూసాం. అలాంటి నాయకులు ఈ రోజున మళ్ళీ వచ్చారు పారాహుషార్ అనేటట్లుగా 2019-24 సంవత్సరాల మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా సాగింది, మరి మత సామరస్యంతో 76 సంవత్సరాలుగా మనందరం కూడా మరి ఈ రోజున అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భాషలు, అన్ని సంస్కృతులు కలిపి మనం జీవిస్తూ ఉంటే, మనం సామరస్యంగా జీవిస్తూ ఉంటే మన మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ రోజున ఏ మతం అంటే అతనికి గౌరవం లేదు. మనం కేవలం హిందూ మతం అనుకోవటానికే లేదు, ఓట్ల కోసం ఒక మతం అంటాడు, డబ్బు సంపాదన కోసం ఒక మతం అంటాడు. ఇవాళ హిందూ మతాన్ని మరి ఒక తిరుపతిని ఆదాయ వనరుగా చేసుకున్నాడు, అక్రమార్జన వనరుగా చేసుకుని మరి అక్కడ తిరుపతి లడ్డూ కోసం 1.6 కోట్ల కిలోల నెయ్యిని గనక తీసుకుని 20 కోట్ల లడ్డూలు తయారు చేస్తే దాంట్లో 60 లక్షల మరి కిలోల నెయ్యి, అసలు అది నెయ్యే కాదు, అది దేని నుంచి వచ్చిందో తెలియదు, ఏ జంతు కొవ్వుల నుంచి తీశారో కూడా తెలియదు. అలాంటి నెయ్యి వాడి ఇవాళ 20 కోట్ల లడ్డూలు తయారు చేశారంటే 5 సంవత్సరాలలో మరి ఎంతమంది భక్తుల మనోభావాల్ని వీళ్ళు దెబ్బతీశారు, ఎంతమంది శాకాహారుల మనోభావాలను దెబ్బతీశారు, ఎంతమంది ధార్మిక సంస్థల మనోభావాల్ని వీళ్ళు దెబ్బతీశారు. మరి దీనికి శిక్ష ఏంటి? మరి ఆ రోజున బ్రిటిష్ పాలనలోనే మన సిపాయిలు ఆ రోజున మన స్వాతంత్రం లేకపోతేనే 57వ సంవత్సరంలోనే ఆ రోజున మొదటి స్వాతంత్ర యుద్ధకు వాళ్ళు ఎదురు తిరిగారు. ఎదురు తిరిగి యుద్ధానికి నాంది పలికారు. ఆ రోజున ఎంతమంది త్యాగధరులుగా, అంటే మేము చనిపోయినా పర్వాలేదు, మేము ఈ పని చెయ్యం అని చెప్పి తూటాలను తిండి లేకపోయినా పర్వాలేదు ఈ ఉద్యోగం చేయమని అక్కడ పడేసి స్వాతంత్ర సమరం కోసం బయలుదేరారు. మరి మనం ఈ రోజున స్వాతంత్రం వచ్చింది, మనందరం కూడా స్వేచ్ఛావాయులు పీలుస్తున్నాం. ఇవాళ ఏ శిక్ష విధించాలి? మరి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి శిక్ష విధించాలి? ప్రజలే నిర్ణయించాలి. దేవుడు నోరు లేదు చూస్తూ ఊరుకుంటాడని మీరు అనుకోవద్దు. ఆ రోజున 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలా అన్న వాళ్ళని ఏం చేశారో ప్రజలందరూ కూడా నివ్వెరపోయేటట్లు చూశారు. ఈ రోజున తిరుపతి లడ్డు ఎంతో భక్తి భావంతో మరి ఇవాళ పూజించే ప్రజలందరూ కూడా, హిందువులందరూ పూజించే ఈ లడ్డూలో ఈ రకమైన జంతు కళేబరాలను, జంతు కొవ్వులను కలిపి ఈ రోజున తినిపించారంటే మరి అది భక్తులు ఎంత బాధకు లోనవుతున్నారు. ఈ రోజున దాన్ని ప్రక్షాళన చేసుకోవటానికి మేము ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గుళ్ళల్లో మరి దేవాలయాలన్నింటినీ కూడా ఇవాళ సంప్రోక్షణ చేయటం చేశాం. ప్రజలందరూ కూడా ఇవాళ భక్తిభావంతో ఇంకెప్పుడూ కూడా ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి సామాజిక స్పృహ లేని వాళ్ళని, మరి ఇలాంటి ధార్మిక భావన లేని వాళ్ళని, ఇలాంటి సమాజంలో నుంచి వీళ్ళని కేవలం వీళ్ళకి డబ్బు దాహం తప్పించి వీళ్ళకి ఏ రకం లేని వాళ్ళని తిప్పి తిప్పి కొట్టాలి. మీరు ఇప్పటికే వాళ్ళకి 164, 175 సీట్లు, 164 సీట్లు మనకిచ్చి ఆ వాళ్ళకి కేవలం 11 సీట్లు ఇచ్చారు. ఈసారి అది కూడా లేకుండా చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇలాంటి వాళ్ళని ఏ రకంగా తరిమి కొట్టాలి, ఎలాంటి శిక్ష విధించాలి, ఇంకెప్పటికీ ఇలాంటి వాళ్ళను మన ప్రభుత్వం వైపు, ప్రజల వైపు తిరిగి చూడకుండా తిప్పి కొట్టాలి అని మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది కేవలం రాజకీయం కోసం కాదు మేము చేసేది, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది. మనందరం కూడా సోదర సమానులుగా మన భవిష్యత్తులో మనందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళటానికి కూడా మరి ఇది ఉపయోగపడే కార్యక్రమం కాబట్టే మనందరం సామరస్యంతో, మత సామరస్యంతో, కులాలు మనందరం ఒకళ్ళొకళ్ళు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలి, భాషను గౌరవించుకోవాలి, సంస్కృతులను గౌరవించుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ అలాంటి ప్రభుత్వాలనే మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. జై హింద్, జై జన్మభూమి.
మేడం, అంటే ప్రధానంగా చూస్తే ఈ యొక్క ఏదైతే లడ్డు కల్తీ విషయం అంశం సంబంధించి ప్రధానంగా ఇప్పుడు సిట్ ఇచ్చిన ఏదైతే నివేదికకు సంబంధించి అంటే పామాయిల్ కావచ్చు, లేదంటే వివిధ రసాయనాలు కలిపారు అంటూ కూడా నీకు తెలుసు, అంటే కల్తీ అంటూ కూడా. అంటే ప్రధానంగా మొదట్లో CM Chandrababu Naidu ఏదైతే ఇటు జంతువు కొవ్వులు కళేబరాల నుంచి కొవ్వును ప్రధానంగా కలిపారన్న అంశం ఏదైతే ఉందో, సో ఇది వైసీపీలో విమర్శన చేసినప్పుడు ఇప్పుడు అది కలపలేదు కదా, అంటే సిట్ దర్యాప్తులు తెలిసింది కదా, సో అబద్ధాలు చెప్పారు కదా అంటూ కూడా వైసీపీలో అంట. ఏమంటారు దాన్ని?
అబద్ధాలు చెప్పింది ఎవరు అనేది ఇవాళ సుస్పష్టంగా అర్థమైపోతా ఉంది. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉండగా ఆ రోజున భక్తులందరూ కలిపి గతంలో ఎప్పుడూ ఈ రకంగా లేదు, ఈ రకమైన వాసన లేదు, ఈ రకమైన రుచి లేదు, ఇది డ్రై అయిపోతా ఉంది, కమ్మటి వాసన లేదు, దేవదేవుడికి అత్యంత ఇష్టమైన భక్తి భావంతో ప్రజలందరూ అనుకునే తిరుపతి లడ్డు లడ్డూనే కాదని అన్నప్పుడు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మన తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున దీన్ని నిగ్గు తేల్చాలి అని చెప్పి ఆ రోజున అడిగితే లేదు లేదు ఇది నిజంగా దీనిలో ఏం జరగలేదు, కల్తీ జరగలేదు అని చెప్పిన వాళ్ళు ఈరోజు అది సిట్ తేల్చి చెప్పిన దరిమిల, ఈ రోజున సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తు సంస్థ చెప్పిన దరిమిల ఇది మీరు ఆ రోజు చెప్పిన మాటలు అబద్ధం, మేము ఏదైతే సంశయం వ్యక్తం చేశామో అది నిజం అని ఈరోజు సుస్పష్టంగా సిట్ దర్యాప్తు సంస్థ తేల్చి చెప్పింది. కాబట్టి మీరు ఇప్పటికైనా అది అబద్ధం అని చెప్పి మరి క్షమాపణ చెప్పాల్సిన అవసరం, ప్రజలకు క్షమాపణ చెప్పాలి, దేవుడికి క్షమాపణ చెప్పాల్సిన అవసరాన్ని ఇవాళ మేము ప్రజల మధ్యకి తీసుకెళ్తా ఉన్నాం.
అంటే ఇదే తిరుపతి లడ్డు అంశం మీద మాజీ మంత్రి వైసీపీ నేత అయినటువంటి పేర్ని నాని కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు CM Chandrababu Naidu మీద, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద. వారికి నోటికి మీద కాల్చి వదలు పెట్టాలంటూ గుళ్ళు చుట్టూరు కూడా పొరులు దండలు సంథింగ్ ఈ విధంగా మాట్లాడి ఏమంటారు దాని మీద?
మరి ఈ రోజున మీ మాటలనే మీకు చెప్తున్నాం, మాకు అలాంటి మాటలు మేము మాట్లాడం, కానీ మీరు మాట్లాడిన మాటలు ఈ రోజున ఎవరు చేయాలి, ఎవరు నాలుక మీద ఇది పెట్టుకోవాలి, ఎవరు పొర్లు దండాలు పెట్టాలి, ఎవరు ఏం చేయాలి అనేది ఈ రోజున మరి ప్రజలందరికీ తెలుసు. ఒక్కసారి వైసీపీ వాళ్ళు కూడా మీరు మాట్లాడిన మాటలు ఆ రోజున ఇవాళ మీరు ఆలోచించండి, ఎవరు ఆ పనులు చేయాలి. ఆ అబద్ధాలు పలికినందుకు, అన్నిటికీ మించి మహాపాపం చేసినందుకు, ఇంతటి మహాపాపం, మరి ఎంతోమంది శాకాహారులు ఉన్నారు, వాళ్ళందరూ మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయి, మరి దానికి ప్రక్షాళన ఏంటి? మీరు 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 పొర్లుదండాలు పెట్టి మీరు నాలుక మీద వాతలు పెట్టుకుంటే అయినా సరే అది తీరదు. ఆ దేవుణ్ణే పూజిస్తారు వాళ్ళంతా కూడా. మరి వాళ్ళు నిజంగా మేము ఈ రోజున శాకాహారులమా, మేము నిజంగానే ఆ 5 సంవత్సరాల్లో తిరుపతి దేవుడికి వెళ్ళిన వాళ్ళం ఆ రోజున అనుమానం వచ్చి ఇప్పుడే మేము గుడికి వెళ్ళినప్పుడు ఆ పూజారి అన్నారు, ఆ వాసన చూసి మాకు కూడా ఇది ఏదో తేడా జరిగిందని అనిపించి దేవుడికి దండం పెట్టుకుని నదిలో వదిలి మమ్మల్ని క్షమించు దేవుడా, మేము ఆ తిరుపతిని ఎంతో భక్తిభావంతో ఆ లడ్డూని తెచ్చుకుని ఈ రోజున మేము తినలేకపోతున్నాం అని చెప్పి దేవుడికి దండం పెట్టుకున్నాం అని చెప్పి. మరి గంగాజలం ఎంత పవిత్రమో, తిరుపతి లడ్డు ఎంత పవిత్రమో ఈ రోజున హిందూ మత అందరికీ కూడా హిందూ మతాన్ని పూజించే ప్రతి ఒక్కరికి తెలుసు. అంతెందుకు, హిందూ మతమే కాదు, ఇవాళ ఏ మతంలో ఉన్నా, క్రిస్టియన్ మతంలో ఉన్నా, ముస్లిం మతంలో ఉన్నా అందరూ కూడా ఎవరి మతాన్ని వాళ్ళు ఎంతగా గౌరవిస్తారు. ఆ మతం కోసం యుద్ధాలే జరిగినాయి ఆ రోజుల్లో. కానీ ఈ రోజున మన సెక్యులర్ ప్రభుత్వం, మన భారత మన ఇండియా, మనందరం కూడా ఒక సెక్యులరిజంగా సోదర భావంతో మనం ముందుకెళుతూ ఆ భావాన్ని మనలో ఇంకించుకున్నాం. మన పిల్లలు చిన్నప్పటి నుంచి స్కూళ్ళకి వెళ్ళి మనందరం సహోదరులం అని చెప్పి అన్నందుకు మనందరిలో ఆ భావం ఇనికిపోయింది. కాబట్టి వాళ్ళు కూడా బాధపడుతున్నారు ఈ హిందూ మతాన్ని ఈ రకంగా భ్రష్టు పట్టించినందుకు. అంటే నిన్న ఇది చేశారు, రేపు ఈ మతాన్ని మా మతాన్ని చేయరని ఏంటని చెప్పి. కాబట్టి మనం అన్ని మతాలని మనం గౌరవించుకుని ముందుకెళ్ళాలి. అన్ని మతాలు ఇవాళ ఈ మీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి, వైసీపీ ప్రభుత్వం చేసిన అందరూ ఇవాళ చీకొడతా ఉన్నాయి. అందరూ కూడా మరి వాళ్ళకి ఏ రకమైన శిక్ష పడుతుందని చెప్పి అందరూ ఎదురు చూస్తారు.
రైట్, ఏదైతే తిరుపతి లడ్డు అంశం సంబంధించి ఎంత పొలిటికల్ హీట్ రాజు చేసుకుందో అందరికీ తెలిసిన విషయం. తాజాగా చూసుకున్నట్లయితే ఆ సిట్ సిబిఐ దర్యాప్తు నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో కొన్ని రసాయనాలు లేదంటే పాయిల్ లాంటివి కలిసినాయి అంటూ కూడా చెప్పుకొస్తున్న మాట ఏదైతే ఉందో, ఈ నేపథ్యంలో అనేక రసాయనాలు కాదు, గతంలో కూడా ఏవైతే చేసిన నేపథ్యంలో తాజాగా దీని మీద మరోసారి చర్చ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో టీడీపీ ప్రధానంగా ఇటువంటి ఏదైతే వైసీపీ ఆ పాలనలో ఒక టీడీపీ అంటే ఏదైతే టీటీడీ ఒక లడ్డు ప్రసాదం సంబంధించి అనేక అవగతాలు జరిగాయి. దాదాపుగా 20 కోట్ల మంది పైగే ఒక లడ్డు ప్రసాదాన్ని తీసుకున్నారు. అసలు వారు శాకాహారులు అయినప్పటికీ అసలు వారి యొక్క మనోభావాలు, హిందూ మనోభావాలు అన్నీ చాలా వరకు తీవ్రంగా దెబ్బతినేలాగా వైసీపీ ప్రభుత్వం నడుచుకుంది. సో ప్రజలందరూ తెలుసుకున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో సో 11 సీట్లకే పరిమితం చేశారు. సో ఇప్పుడు కూడా సో ప్రజలందరూ కూడా విచక్షణ అన్నీ తెలుసుకోవాలి, ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా చెప్పుకొస్తాను. గద్దె కెమెరా పర్సన్ ప్రణీతో ప్రవీణ్, Telugu360 Vijayawada నుంచి.